హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ అయితే నేను ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ 12 అలా అవుతుంది. ఈ ఫ్రాక్ చూసారు కదా, నేనే స్టిచ్ చేశాను కస్టమర్ది. ఇదేంటంటే ఒక ఓల్డ్ శారీ అనమాట, పట్టు శారీ టైపు. ఈ శారీ తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేశానండి. అంటే వాళ్ళు రిఫరెన్స్ పిక్ పంపించారు. ఇప్పుడు మనకి నారాయణపేట శారీస్ని ఈ విధంగా స్టిచ్ చేయించుకుంటున్నారు కదండి, బాగా ట్రెండ్ అవుతున్నాయి. అంటే ఎప్పటి నుంచో ఉన్నాయిలేండి, బట్ ఇప్పటికి ఇంకా ట్రెండ్లోనే ఉన్నాయి కదా. సో ఇదే లాగా కుట్టమని చెప్పేసి రిఫరెన్స్ పిక్ పంపించారనమాట. సో ఇంక నేను అలాగే స్టిచ్ చేశాను. మీకు యోగ్ పార్ట్లో వేసిన క్లాత్ వచ్చేసి పళ్ళు పార్ట్. అది పళ్ళు పార్ట్ ఏమో ఒక రకంగా ఇచ్చాడు, బార్డర్ పార్ట్ వచ్చేసి ఒక కలర్ వచ్చింది, అంటే గ్రీన్ కలర్ వచ్చింది. రెండింటికి అసలు మ్యాచింగ్ లేదు. కాకపోతే మధ్యలో I mean yoke పార్ట్కే కాబట్టి సెట్ అవుతుందా అన్నట్టుగా వేసేసాను. అండ్ హిప్ బెల్ట్ లాగా కూడా వచ్చింది దానికి, అంటే వాళ్ళు పంపించిన రిఫరెన్స్ పిక్కి. సో నేను ఇంకా బార్డర్ పార్ట్ తీసుకుని, అంటే పళ్ళులో బార్డర్ పార్ట్ గ్రీన్ కలర్లో ఉండింది, ఇంకా అలా వేసేసాను అనమాట. ఈ బ్లాక్ డ్రెస్ చూపిస్తున్నాను కదా, ఇది ఏంటంటే ఆదికి ఇచ్చారండి. మనకి మెజర్మెంట్కి ఆది కావాలి కదా, దానికి ఇచ్చారు. ఆ డ్రెస్ కూడా నేను స్టిచ్ చేసిందే, ఎప్పుడో లాంగ్ బ్యాక్ స్టిచ్ చేశాను, ఒక 1 ఇయర్ బ్యాక్ ఎప్పుడో స్టిచ్ చేశాను. అదైతే బోట్ నెక్ అనమాట. ఇంకా దాని తర్వాత అత్తయ్య తిరుపతి వెళ్ళారని చెప్పాను కదండి, తిరుపతి నుంచి వచ్చేసారు. I think ఆ రోజు వచ్చినట్టున్నారండి. ఈ వ్లాగ్ చూసి షూట్ చేసి చాలా రోజులు అయిపోయింది. ఇది ఆగస్ట్ 2 వ్లాగ్, ఆగస్ట్ 2న తీసిన వ్లాగ్ అనమాట. ఇప్పటికీ నేను మీకు షేర్ చేస్తున్నాను. నాకు ఎడిటింగ్ చేయడానికి కుదరక ఇప్పుడైతే ఎడిటింగ్ చేస్తున్నాను. సో అత్తయ్య మా కోసం ఏమేమి తీసుకొచ్చారు అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ అలాగే లాస్ట్లో వరలక్ష్మి పూజకి సంబంధించిన స్టాక్ తీసుకొచ్చానని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. సో దానికి సంబంధించిన స్టాక్ కూడా ఈరోజు వీడియోలో చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే ప్రసాదం మ్యాండేటరీ కదండి. సో ప్రసాదం తీసుకొచ్చారు. అక్కడ కొనేటప్పుడు లడ్డూలాగే ఉన్నాయి కానీ జర్నీ చేసి వచ్చారు కదా, ఇది మొత్తం ఇలా పొడిలాగా అయిపోయిందండి మొత్తం, అంటే ట్రైన్లో. సర్లే ఎలాగో మనం పంచిపెట్టేది పొడి చేసే కదా పంచిపెడతా, అంటే ప్రతి ఒక్కరికి లడ్డూ కింద ఇవ్వం కదా, అంటే నైబర్స్కి అలాగే కొంచెం తెలిసిన వాళ్ళకి వాళ్ళందరికీ అయితే మనం పొడి చేసేసి పొట్లాల కింద కట్టిస్తూ ఉంటాము. ఇంట్లో వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే లడ్డు ఇస్తూ ఉంటాం కదా, అందుకని ఇంకా సర్లే పొడి అయితే అయ్యిందిలే అని చెప్పి ఇంక వాటిని అలా ఉంచేసాము. దాని తర్వాత అగరబత్తి బాక్స్ ఒకటి తీసుకొచ్చారండి. అగరబత్తులు ఎక్కువ అవసరం ఉంటాయి కదా అని చెప్పి, అందులోనూ ఇలా దేవస్థానాల దగ్గర అగరబత్తులు బాగుంటాయి కదా, ఎండిన పువ్వులతో చేస్తూ ఉంటారు. ఈ ఫ్రెగ్రెన్స్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఎంతోనండి, 420 అరౌండ్ ఎంతో చెప్పారు. బాగుంది, స్మెల్ కూడా చాలా బాగుంది, బాగా వస్తుంది స్మెల్. వీటిలో 7 ఏమో ఉన్నాయి, 7 ప్యాకెట్స్ ఉన్నాయి. సో వాడుతున్నాం ఇప్పుడు. ఆల్రెడీ తెచ్చిన రోజునే మేము ఒకటి ఆల్రెడీ యూస్ చేసామన్నమాట, స్మెల్ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి. సో చాలా బాగుంది. నేను అనుకోవడం ఏంటంటే ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క ఒక్కొక్క ఫ్రేగ్రెన్స్ ఉంటుందేమో అని అనుకుంటున్నాను. ఇంకా ఒకటి కూడా కంప్లీట్ అవ్వలేదు, చూడాలి.
ఇంకా దాని తర్వాత నిత్య కోసం ఈ రిమోట్ కార్ తీసుకొచ్చారండి. ఎందుకు అని అంటే మామూలుగా ఎక్కడికైనా ఇలా యాత్రలకి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు అసలు ఏం కొనాలో సరిగ్గా అర్థం కాదు. అన్ని చోట్ల ఒకే రకంగా ఉంటాయి, అన్నీ మన దగ్గర ఉన్నవే ఉంటూ ఉంటాయి కదా. సో ఏం కొనాలి అనేది అస్సలు అర్థం కాదు. బాగా చిన్నపిల్లలకి అనుకోండి ఆడుకునే వస్తువులు రకరకాలు ఉంటాయి, ఏదో ఒకటి తేవచ్చు. ఈ ఏజ్ పిల్లలకి తీర్థాల్లో వాటిలో ఏం కొనాలో అస్సలు అర్థం కాదు. అందుకని చెప్పేసి అత్తయ్య ముందే అడిగారు మమ్మల్ని ఏం తీసుకురాను అని చెప్పేసి. నిత్య అయితే నాకు ఈ రిమోట్ కార్ ఖచ్చితంగా కావాలని చెప్పింది. అందుకని దానికోసం రిమోట్ కార్ ఒకటి తీసుకొచ్చారు. అది అడగడం రిమోట్ కార్ ఒకటే అడిగిందిలేండి, అదొకటి తీసుకొచ్చారు. అండ్ ఇదేమో నేను షాప్లో పెట్టుకోవడం కోసం కుబేరుడు తీసుకొచ్చారండి. దీన్ని ఏంటంటే వేరే వాళ్ళు కొనివ్వాలని అంటున్నారు కదా అని చెప్పి ఇంకా అత్తయ్యని కొని తీసుకురమ్మన్నాను. సో ఇది ఒకటి తీసుకొచ్చారు. మరి దీని ప్రైస్ నాకు అంత ఐడియా లేదండి. నేను అనుకోవడం ఏంటంటే 100 or 150 rupees ఉండొచ్చు అని అనుకుంటున్నాను. బాగా చిన్నది, అంటే బాగా చిన్నదే తీసుకురండి అని చెప్పేసి అన్నాను. సో ఇలా చేతిలో పట్టేంత ఉంది, బట్ బాగుంది క్యూట్గా. నేనైతే ఇది షాప్లో పెట్టేశాను, తెచ్చిన రోజునే పెట్టేశాను. ఆ రోజు ఎలాగో శుక్రవారం అనమాట. సో ఎలాగో ఫ్రైడే కలిసి వచ్చింది కదా అని ఇంకా దీన్ని అదే రోజు నేను షాప్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఈ కీచైన్స్ తీసుకొచ్చారండి. ఈ రిమోట్ కార్ ఒకటిను నా కోసం ఒక బ్లాక్ బీడ్స్ తీసుకొచ్చారు. ఆ రెండు మాత్రమే నాకు తెలిసి కొన్నవి, మిగిలిన అన్నీ కూడా వచ్చిన తర్వాత చూపించారనమాట. బాగా అనిపించాయి నాకు. నిత్య కోసం తీసుకొచ్చారు. అది బ్యాగ్కి పెట్టుకుంటుంది ఈ మధ్య. నా దగ్గర ఏవో మొన్న మధ్య కొనిపించుకుందండి. ఏంటంటే యూనికార్న్ కీచైన్స్ ఏవో కొనిపించుకుంది, బాగా యూస్ చేస్తుందిలేండి, వేస్ట్ అయితే ఏం చేయలేదు. సో ఇదొక కిచెన్ ఒకటి, ఇది చూసారా చిన్న కృష్ణుడిలాగా ఉండింది. ఈ రెండు నిత్య కోసం తీసుకొచ్చారు. అలాగే ఇవి వెంకటేశ్వర స్వామి ఉన్నాయి కదా, అవేమో షాప్ కోసం అనమాట. అంటే ఒకటి షాప్ కోసం, ఒకటి ఇంటి కోసం ఉంటాయి కదా అన్నట్టు తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి అండ్ చాలా వజన్ ఉన్నాయండి, అంటే వెయిట్ ఉన్నాయన్నమాట. బాగున్నాయి, చూడడానికి కూడా భలే ఉన్నాయి, ఏదో నిజంగా సిల్వర్ వాటిలాగా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. ఇవి అరౌండ్ 50 రూపీస్ 60 రూపీస్ అలా పడ్డాయంటండి ఒక్కొక్కటి. చాలా చాలా బాగున్నాయి. అండ్ రిమోట్ కార్ ఏమో ఐడియా లేదు నాకు ఎంత పడిందో. ఇదైతే పెద్దదే తీసుకురమ్మని చెప్పింది, కానీ పిల్లల గురించి తెలిసిందే కదండి, 2-3 రోజులు ఆడి మూడో రోజు పక్కన పెట్టేస్తారు. అందుకే ఎంత తక్కువలో వీలైతే అంత తక్కువలో తీసుకురమ్మని ముందే చెప్పేశాను. ఇంకా దాని తర్వాత ఈ పప్పు గుత్తి ఒకటి తీసుకొచ్చారు. ఇది ఎందుకు అని అంటే లాస్ట్ టైం నేను దేనికో నాకు జ్ఞాపకం లేదు కానీ పప్పు గుత్తి ఉందా అత్తయ్య అని అడిగాను. సో అత్తయ్య చెప్పిన డైలాగ్ ఏంటి అని అంటే, అత్తయ్య పెళ్ళైన దగ్గర నుంచి అసలు మా ఇంట్లో ఎప్పుడూ యూజ్ చేయలేదంటండి. అంటే I mean ఆనవాయితీ లేకపోవడం అలా ఏం కాదు, కానీ ఏమో దాని అవసరం ఎప్పుడు రాలేదో మరి ఏంటో నాకు తెలీదు. అండ్ నేను ఇప్పటి వరకు అసలు లేదన్న విషయం కూడా నాకు అంటే తెలీదు అని చెప్పను, కానీ పట్టించుకోలేదని చెప్పచ్చు. ఎప్పుడూ అంత ఐడియా రాలేదు. నిజంగా మా ఇంట్లో లేదు అన్న ఇదే నాకు లేదు. అంటే ఇప్పుడు మేము వేరే చోట ఉంటున్నాం కదా, సో ఊర్లో ఇంటి దగ్గర ఉండిపోయిందేమో అనుకున్నాను తప్పితే అసలు మేము ఎప్పుడు వాడమన్న ధ్యాసే నాకు లేదు. సో ఆ రోజు అత్తయ్య రివీల్ చేస్తే అర్థమైంది. సరే నేను ఆ రోజు అడిగానని చెప్పి తీసుకొచ్చారనమాట. అండ్ ఇవి తాళ్ళు, దేవుడి తాళ్ళు కామన్ కదండి, ఎక్కడికి వెళ్ళినా తెచ్చుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి నిత్య కోసం వాచ్ తీసుకొచ్చారండి. దానికి వాచెస్ అన్నా బ్రాస్లెట్స్ అన్నా ఇలా తాడులు కట్టుకోవడం అన్నా చాలా చాలా ఇష్టం. బ్యాంగిల్స్ అయితే వేసుకోదు, వేసుకోదు అంటే ఇష్టం లేకపోవడం కాదు, ఎలాగో స్కూల్లో అలౌ చేయరు, ఇంకా నార్మల్గా కూడా ఇప్పుడు ఎవరు వేసుకోవట్లేదు కదా అంతగా, సో వేయట్లేదు. ఎప్పుడైనా అంటే పూజలప్పుడు అలాంటప్పుడు వేస్తాను, కానీ నార్మల్గా ఎక్కువ దానికి వాచెస్ ఇలాంటివంటే చాలా చాలా ఇష్టం. సో దానికోసం అని చెప్పి ఈ పింక్ కలర్ వాచ్ తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్స్ అండి. నన్ను కూడా అడిగారనమాట ఏం తీసుకురాను అని చెప్పేసి. ఎందుకంటే ఇంకా తీర్థాలు ఏముంటాయి చెప్పండి, బ్యాంగిల్స్ ఈ బ్లాక్ బీడ్స్ అని ఇలా ఇవే కదా ఉంటాయి. సో అందుకని చెప్పి ఇంకా నాకు కూడా ఏమి చెప్పాలో అర్థం కాలేదు. బ్లాక్ బీడ్స్ తీసుకురమ్మని చెప్పేసి అన్నాను. ఎలాగో మనది కూడా ఫ్యాన్సీ షాపు కూడా ఉంది కదా బట్టల షాప్తో పాటు, ఇంక మన దగ్గరే ఉంటాయి. ఇంక అంతగా ఏం తేవాలో అర్థం కాక ఈ బ్లాక్ బీడ్స్ ఒకటి తీసుకురమ్మంటే తీసుకున్నారనమాట. నేనే సెలెక్ట్ చేసుకున్నానులేండి, ఫోటో పెట్టారు. సో నాకైతే బాగా నచ్చింది. కొంచెం అంటే మంచిగా రెడీ అయినప్పుడు శారీ మీద వాటి మీద చాలా బాగుంటుంది.
ఇంక పాత మోడల్ ఏముందండి, తీర్థం అంటేనే ఇంకా అయ్యే అయ్యే ఉంటాయి. ఇంకా ఆల్మట్టుగా కొత్త ఏం చేస్తారు.
ఆ లాకెట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే అంత క్లియర్గా కనిపించట్లేదు, కానీ నేను ఆల్రెడీ 2-3 సార్లు వాడేసాను ఇప్పటికి, చాలా బాగుండింది. ఇంకా దాని తర్వాత నాకు కూడా ఈ తాడు కట్టుకోవడం అంటే చాలా చాలా ఇష్టం.
అందులో ఉంచండి, పొట్టు నేను తోముతానులే, చాలా ఉన్నాయి.
చిన్నప్పుడు కాశీ తాడు కాశీ తాడు అని తెగ కట్టేసి, అంటే ఏ ఊరు నుంచి తెచ్చినా కాశీ తాడు అని చెప్పి కట్టేసుకునే వాళ్ళం. సో ఇప్పుడు నేను తేవగానే ముందు చేసిన పని అయితే అదేనండి. వీడియో అంతా షూట్ చేసేసిన తర్వాత ముందైతే అదే చేశాను. ఇంకా దాని తర్వాత నేను వచ్చేసాను షాప్లోకి. అంటే షాప్ ఓపెన్లోనే ఉంది. నేను మీకు ఇప్పుడు వీడియో చేశాను కదా, అప్పుడే షాప్ ఓపెన్లోనే ఉంది. జస్ట్ మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుని వచ్చేస్తూ ఉన్నాను. అప్పటి వరకు ఈ న్యూ స్టాక్ కూడా వచ్చేసిందండి, కొత్త స్టాక్ కూడా. నేను మీకు ఇంకా వీడియో పోస్ట్ చేయలేదు, ఎడిటింగ్ కూడా చేయడానికి లేట్ అయిపోయింది. బట్ ఇందులో చాలా వరకు స్టాక్ అయితే అయిపోయింది. జస్ట్ ఇందులో నేను వ్లాగ్ షూట్ చేశాను చూడండి. ఒకవేళ మీలో ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నేను నెంబర్ కూడా పెడతాను. బట్ ఇలా చూసి ఆర్డర్ చేయడం అవ్వదులేండి, షార్ట్స్లో మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. మిగిలిన సారీస్ ఏమైనా ఉంటే, ఒకవేళ నచ్చిన సారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేద్దాము. సో ఈరోజు నేనైతే ఏం తీసుకొచ్చానంటే ఎక్కువ టాప్స్ తీసుకొచ్చానండి. అంటే లైక్ డైలీ వేర్ saris tops తీసుకొచ్చాను. అండ్ డైలీ వేర్ saris కూడా తీసుకొచ్చాను. కిడ్స్ వేర్ కొన్ని తీసుకొచ్చాను. అండ్ సారీస్ అనమాట. సారీస్లో ఏంటంటే పట్టు సారీసు, డైలీ వేర్ సారీసు, ఇప్పుడు బాగా ట్రెండ్ అవ్వే సారీస్ అన్నీ కూడా తీసుకొచ్చాను. జార్జెట్ ఇప్పుడు ఎక్కువ అందరూ కూడా ఫెస్టివల్తోని లేకపోతే సీజన్ తోటి అస్సలు సంబంధం లేకుండా అందరూ కూడా ఎక్కువ జార్జెట్ ప్రిఫర్ చేస్తున్నారండి. సాఫ్ట్గా ఉండేటువంటి క్లాత్స్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో అవి నేను తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చిన రోజునే అయిపోయాయి, మొత్తం అన్నీ అయిపోయాయి. అండ్ ఇవి చూసారు కదా, ఇవి కూడా ఇప్పుడు తీసుకొచ్చిన స్టాక్. ఇది నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇప్పటి వరకు నేను ఎక్కడ షాప్లోనూ చూడలేదు, ఆన్లైన్లో కూడా నాకైతే ఎక్కడ కనిపించలేదండి. నేనైతే చూడలేదు, ఉందో లేదో మరి నాకు తెలీదు. ఇది చూసారు కదా, ఇలా మెత్తటి క్లాత్ అండి. ఇలా డిఫరెంట్ కలర్ షేడ్స్ వచ్చాయి. మనకి ఏంటంటే ఎక్కువగా గ్రీన్ కనిపిస్తుంది, పెసర గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కనిపిస్తుంది. పళ్ళు మొత్తం శారీ అంతా ఇలానే ఉంటుందండి. బ్లౌజ్ మాత్రం హైలైట్ ఇచ్చాడు. బ్లౌజ్ ఏంటంటే వెల్వెట్ క్లాత్ మీద హ్యాండ్స్ అంతా కూడా వర్క్ ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి జార్జెట్ శారీస్ అండి. జార్జెట్ శారీస్ మీద డిజిటల్ ప్రింట్ అనమాట, సారీ ఫ్లోరల్ ప్రింట్ అనమాట. ఇవి కూడా డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయి. వీటిలో ఇలా 4 కలర్స్ వచ్చాయండి. Black, maroon, dark green and navy blue. 4 colours కూడా చాలా మంచి కలర్స్, ఎక్కువగా అందరు ఇష్టపడే కలర్స్ అనమాట. సో ఈ 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజిటల్ సిల్క్ శారీస్ అండి, పట్టు శారీస్ అంటారు కదా అవి. మొత్తం కూడా ఇది డిజిటల్ శారీస్. డిజిటల్ మీద ఇదిగోండి ఇలా ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది. పింక్ కలర్ పళ్ళు వచ్చింది, అదే బార్డర్ కూడా అదే విధంగా వచ్చింది. ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ అనమాట. అక్కడక్కడ మీకు జరీ వేవింగ్ కూడా ఉండింది. ఫ్లోర్ అంటే దగ్గరగా జూమ్లో చూస్తే కనిపిస్తుంది. సో మొత్తం అక్కడక్కడ కూడా జరీ వేవింగ్ తోటి ఫ్లవర్స్ లాగా వచ్చాయి. సేమ్ అదే జరీ వేవింగ్ మనకి పళ్ళు పాటలో వచ్చింది, అలాగే బార్డర్లో కూడా వచ్చింది. దీని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. చూసారు కదా, ఇది వచ్చేసి చూడండి గ్రీన్ ఒకటి, గ్రీన్ అండ్ కాఫీ కలర్ ఒక combination, pink and red combination ఒకటి వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇవేనండి, నేను చెప్పాను కదా జార్జెట్ శారీస్ అని చెప్పేసి తెచ్చిన రోజునే అయిపోయాయి అని చెప్పి. ఒక రెడ్ కలర్ శారీ ఒకటి మిగిలింది. సరే మీకు అసలు చూపిద్దాము, నచ్చితే ఇంకా తెప్పిద్దామని అనుకున్నాను. బట్ ఇప్పుడు నా దగ్గర రెడ్ కలర్ కూడా లేదు, మొత్తం కలర్స్ అన్నీ అయిపోయాయి. అసలు ఒకదాని మించిన ఒకటి కలర్ అండి, ఎంత బాగున్నాయో. నేను తెచ్చిన అంత స్టాక్ కూడా ఈసారి చాలా బాగా సేల్ అయ్యాయి, చాలా బాగున్నాయి కూడా. ఇవైతే ఒక్కసారి కూడా మిగలలేదు, ఎందుకంటే కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవి కాకుండా ఇంకా సారీస్ అవన్నీ తీసుకొచ్చానండి. కాకపోతే ఇంకా బ్లాగ్లో షూట్ చేశాను కదా అని చెప్పి అవి నేనైతే షూట్ చేయలేదు, మీకు షార్ట్స్లో పెడతాను. If in case మీ ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను షార్ట్స్లోనే, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్ అయితే చేసుకోవచ్చండి. ఏ సారీ అయినా సరే మీకు కొరియర్ చేసి పంపిస్తాను. అండ్ నేను అయితే షార్ట్స్లో కానీ లేకపోతే స్పెషల్ వీడియో కానీ చేస్తానండి శారీస్ మీద. నా దగ్గర ఉన్నటువంటి శారీస్ అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. మీకు నచ్చిన శారీ మీరైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కలుస్తాను ఒక మంచి వీడియోతో. అంతవరకు బాయ్ బాయ్.